హాయ్ అండి, ఈ vlog వచ్చి అత్తయ్య ఉన్నప్పటి vlog అనమాట. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఏంటో vlog start చేశానండి. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అప్పటి వరకు అయితే కంటిన్యూ చేశాను. ఇక్కడ వచ్చేసి అత్తయ్య కోసం అయితే అన్నం అది వండుతూ ఉన్నానండి. అత్తయ్య లెవెన్ కల్లా తింటారు, టెన్ థర్టీ కల్లా గ్యాస్ మీద పెట్టేస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. అత్తయ్య వరకే వండుతాను. నేను మార్నింగ్ ఐషు ఐషుకి మా వారికి బాక్స్ కట్టడానికి వండినప్పుడు వండేసుకుంటాను అనమాట. సో పెద్ద ఆవిడ కదా, ఆ టైంలో వండి ఎందుకు పెట్టడం, నేనేం జాబ్ కూడా చేసేదేం లేదు కదండి, ఇంట్లోనే కదా ఉండేది. ఆ టైంకి కొంచెం రైస్ పెడితే సరిపోతుంది, ఆవిడ ఎంత తింటారు చెప్పండి. సో అత్తయ్య అత్తయ్య వాళ్ళకి ఏంటి అంటే గంజి వంచుకుని తినే అలవాటు ఉందన్నమాట. పెద్దవాళ్ళు కదా, కొంచెం డైజెషన్ అది అవ్వదు గంజి వంచకపోతే. అందుకని గంజి వంచేసేసి అన్నం అది కుక్ చేస్తున్నాను. అందులోనూ కాటన్ శారీసే కట్టుకుంటారండి మా అత్తయ్య, వాటికి గంజి కంపల్సరీగా పెట్టుకుంటారనమాట. సో ఇలా వంచిన ఆ గంజితోనే సరిపోతుంది శారీకి వచ్చి, అందుకని రెండింటికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి అయితే గంజి ఉంచుతున్నాను. బయట నుంచి నేను గంజి పౌడర్ తెచ్చాను కానీ అది అంత స్టిక్గా అంటుకోవట్లేదంట. ఇలా వార్చిన దాంతో అయితేనే శారీ స్టిక్గా ఉంటుంది అంటున్నారని చెప్పి దీంతోనే పెట్టేస్తున్నానండి శారీకి గంజి వచ్చి. ఇంకా ఆ రోజు కర్రీ కూడా మెంతాకు మెంతి కాదండి, బచ్చల కూర పప్పు చేశాను అనమాట. ఇంక ఇదంతా నేను కుక్ చేస్తూ ఉంటే అత్తయ్య ఏమో స్నానం చేసిన తర్వాత రామకోటి అది రాసుకుంటూ ఉంటారు ఎక్కువగా. సో అదే రాస్తున్నాను అనమాట, శ్రీరామ అని చెప్పి. నేను చిన్నప్పుడు బాగా రాసేదాన్నండి. టెన్త్ క్లాస్ అయిపోగానే మనకి త్రీ మంత్స్ హాలిడేస్ వచ్చాయన్నమాట అప్పట్లో, నైంటీస్ కిడ్స్ టైంలో అయితే త్రీ మంత్స్ ఈజీగా హాలిడేస్ ఉండేవి. ఆ హాలిడేస్లో ఏంటి అంటే శ్రీ రామకోటి లేకపోతే సాయికోటి ఇలా రాస్తూ ఉండేవాళ్ళు చాలామంది. నా ఫ్రెండ్స్ కూడా రాస్తూ ఉండేవాళ్ళండి. అప్పుడు మొబైల్ ఫోన్స్ ఇంతలా ఉండే కాదు కదా, టీవీస్ అమ్మ వాళ్ళు ఇవ్వరు, చూడనివ్వరు, ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉండేది కాదు. అందుకని రామకోటి రాసుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో అది గుర్తొస్తూ ఉంది అత్తయ్య రాస్తూ ఉంటే. ఇంకా అత్తయ్య అది రాస్తూ ఉన్నారు, నేనేమో ఉసిరికాయ పచ్చడి కోసం అని చెప్పి అవి కట్ చేస్తూ ఉన్నానండి. ఇవైతే కొన్ని షార్ట్స్గా నేను అత్తయ్య ఉన్నప్పుడు షేర్ చేస్తున్నాను. షార్ట్స్ అయితే ఈజీగా అయిపోతాయి ఎప్పటికప్పుడు, vlog అంటే కొంచెం టైం పడుతుంది. అందులోనూ నాకు అసలు అవ్వలేదన్నమాట. అప్పటి నుంచి ఎడిటింగ్ అయితే చేసి ఉంచాను కానీ ఇంకా మిగతా ప్రాసెస్ ఏది అవ్వలేదు. సో ఎప్పటి నుంచో పెట్టాలి అనుకున్నాను, అది ఇప్పటికైతే అయ్యింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఉసిరికాయ పచ్చడి ఈ ప్రాసెస్ అంతా. కేజీ ఉసిరికాయలు అవి తీసుకొచ్చాను అనమాట. వాటిని కడిగేసేసి ఆదివారం రోజు తెచ్చాను. కాకపోతే ఆదివారం రోజు ఉసిరికాయ పచ్చడి అది పట్టకూడదంట. కొంతమంది అయితే అసలు ఆ పేరు కూడా చెప్పకూడదు నోటితో అని అంటారు. కాకపోతే మనకి మార్కెట్లో సండే రోజు అయితే బాగా దొరుకుతాయి కదండి. పచ్చడిలోకి ఆయిల్ కావాలి, అది కూడా పల్లి నూనె అయితేనే బాగుంటుందండి. మనం ఇంట్లోకి వాడే సన్ఫ్లవర్ ఆయిల్ అదంతా బాగోదు. మేము అసలు ఇంట్లో సన్ఫ్లవర్ తప్ప ఈ పల్లి నూనె అసలు వాడమన్నమాట. అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఇదే వాడతారు, పల్లి నూనె వాడతారు వాళ్ళు ఫస్ట్ నుంచి. మాకు అలవాటు లేదు కాబట్టి వాడము. ఇంకా పచ్చళ్ళలోకి ఆ నూనె అయితేనే బాగుంటుందని షాప్కి వచ్చి అయితే ఒక కేజీ తీసుకెళ్ళానండి. చెర్రీస్ ఉంటే చెర్రీస్ కూడా కలిపి తీసుకెళ్ళాను. ఇంకా వెళ్తూ ఉంటే మా ఫ్లాట్లో మేము ఉసిరికాయ పచ్చడి పట్టుకున్న టైంలోనే మా ఫ్లాట్లో ఇంకొకళ్ళు పైన ఉండేవాళ్ళు ఉసిరికాయ ఆవకాయ పట్టుకుంటున్నారనమాట. ఇలా చిన్న చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, వాటితో కాయ కాయ చొప్పున ఆవకాయ పట్టుకుంటారు. సో తను కూడా పట్టుకుంటూ ఉన్నారనమాట, చింతపండు నానబెట్టుకుని. అది ఇది వేరే ప్రాసెస్, ఇది కూడా చాలా బాగుంటుందండి. సో ఇంకా నేను అది చూసుకుని ఇంటికి వచ్చేలోపు మా అత్తయ్య ఏంటంటే సాల్ట్ కూడా మెజర్ చేసి, అంటే మనకి ఇంత కావాలని ఉంటుంది కదండి పచ్చడికి, ఇన్ని కాయలకి ఇంత సాల్ట్ ఇంత కారం అని పడుతుంది కదా. సో సాల్ట్ అయితే ఇంత ఆ కప్పుతో కప్పున్నర తీసుకున్నారనమాట సాల్టు. దాన్ని ఎండలో అది పెట్టమంటే ఇంక ఎండలో అవి పెట్టేసేసి అన్నీ కొంచెం ఎంత ఒక రెండు మూడు గంటలు ఎండలో పెట్టామండి అన్నీ అంతే. మార్నింగ్ పెట్టి ఈవినింగ్కి మధ్యాహ్నం నుంచి ఏంటో పచ్చడి చేయటం స్టార్ట్ చేసేసాము. అది ఎండేలోపు ఏంటి అంటే అత్తయ్యవి శారీస్ అవి ఉంటే ఉతుకుతున్నాను అనమాట. మామూలుగా అయితే ఏ రోజు ఆ రోజు ఉతికేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు అనమాట. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇలా టూ డేస్కి ఒకసారి వాష్ చేస్తూ ఉంటాను. నాకు ఎందుకో ఎప్పుడు అప్పుడు బట్టలు వాష్ చేయాలంటే ఏదో కొంచెం లేజినెస్ ఉంటుందండి, తెలీదు ఎందుకనేది. చాలాసార్లు ట్రై చేస్తాను, లేదు ఎప్పుడెప్పుడు ఉతుకుదామని, కానీ అవ్వదు. ఇంకా అందులోనూ అత్తయ్య గారివి డార్క్ శారీస్ ఉంటాయి అనమాట. బాగా కొంచెం నిండుగా ఉన్నాయి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు శారీస్. కాటన్ కూడా కదా అండి, అవి కలరు స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. అన్నీ కలిపి ఉతకడానికి అవ్వదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క అంటే నానబెట్టుకోవాలన్నమాట. సర్ఫ్లో పెడితే ఇంకా కలర్ ఎక్కువ వస్తుంది, సర్ఫ్లో పెట్టడానికి అవ్వదు. అలానే వాషింగ్ మిషన్లో వేయడానికి అవ్వదు, వేరే బట్టలకి స్ప్రెడ్ అయిపోతాయి. ఇంకా జస్ట్ నీళ్ళల్లో నానబెట్టేసేసి సబ్బుతో మాత్రమే ఉతకడానికి అవుతూ ఉంటుందండి. అందుకని కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, రోజు అదే పని చేస్తుంటే బోర్ కొడుతుందని చెప్పి టూ డేస్కి ఒకసారి అలా వాష్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కొంచెం కలర్ ఎక్కువ పోయినాయి అనుకోండి, మరీ శారీ త్వరగా రంగు మారిపోతుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉతకాలి. అందులోనూ గంజి అది కూడా పెడతాం కదండి, చీర అది కొంచెం సాగినట్టుగా అనిపిస్తుంది మనకి, అంచులు అవి సమానంగా ఉండవు, కొంచెం ఎత్తు పల్లాలు వస్తాయి అనిపిస్తుంది. సో గంజి అది పెట్టేసి ఒక చీరకి ఇలా ఆరేస్తున్నాను. ఇంకో చీరకి ఏంటి అంటే నానబెట్టి ఉంచాను. ఇది ఆరేసేలోపు ఆ గంజి అది చీరకి పడుతుంది కదా అని చెప్పి.
మామూలుగా నేను ప్యాకెట్ కొన్నవి ఏంటి అంటే నచ్చలేదు అత్తయ్యకి అంతా, అది అంత స్టిఫ్గా ఉండట్లేదు అంటారు. సో ఇది అనుకోండి కరెక్ట్గా ఆవిడకి సరిపోతుంది అనమాట, ఈజీగా అనిపిస్తుంది గంజి ఉంచి పెట్టడమే. ఆ పౌడర్ ఏంటంటే మళ్ళీ వేడి నీళ్ళు కాచి అందులో కలిపి పట్టడం కన్నా ఇదే బెస్ట్ అనిపిస్తుంది నాకు కూడా ఒక్కోసారి. నాకు బట్టలు అవి అండి ఆఫ్టర్నూన్ నుంచి ఇటు బ్యాక్ సైడ్ ఆరేసుకోవడానికి అవుతుంది శారీస్, మరి ముఖ్యంగా ఫ్రంట్ సైడ్ ఏంటి అంటే చిన్న చిన్నవి ఆరేసుకోవడానికి ఉంటుందండి. కరెంట్ పోల్ అది ఉంటుంది అనమాట. శారీస్ బెడ్షీట్స్ అవి ఆరేస్తూ ఉంటే కొంచెం ఆ కరెంటు తీగలు కరిగి తరి తగిలే ఛాన్స్ ఉంటుంది, భయం కూడా. శారీస్ అస్సలు ఆరేయకూడదండి, అందుకని చెప్పేసి ఇటువైపే మధ్యాహ్నం ఎండ అది వస్తుంది కదా, ఇటే ఆరేస్తూ ఉంటాను. ఇంకా ఆ లోపు ట్రైపోడ్ ఉంటే ట్రైపోడ్ కూడా కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు, డస్ట్ ఎక్కువ పట్టేస్తుంది కదా అని. ఇంకా మధ్యాహ్నం త్రీ థర్టీ త్రీ థర్టీ కాదులేండి త్రీ అలా అయింది. ఇంకా ఐషుని తీసుకురాలేదు. అప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట మళ్ళీ పచ్చడి పట్టడం ఇదంతా. ధనియాలు కొంచెము, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేటికి అవి సపరేట్గా వేయించుకుంటున్నానండి. మెంతులు మాత్రం ఖచ్చితంగా సపరేట్గానే వేయించాలి, ధనియాలు జీలకర్ర కలిపినా పర్లేదు కానీ మెంతులు త్వరగా మాడిపోతాయి కదండి. ఫస్ట్ మెంతులే వేయించుకున్నాం అనుకోండి మనకి ఇబ్బంది ఉండదు. సిమ్లో పెట్టేసేసుకుని వేయించుకుంటూ ఉంటే ఒక ఐదు నిమిషాలకి మంచి స్మెల్ అది వస్తుంది, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా, పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అదే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాం అనుకోండి అవి మాడిపోతే పచ్చడి అస్సలు తినలేము, చాలా వరస్ట్గా ఉంటుంది. experience అనమాట. ఫస్ట్లో తెలియక, అంటే ఫస్ట్ నుంచి సపరేట్గా ఉంటున్నాం కదండి, ఫస్ట్లో తెలియక యూట్యూబ్ అవి లేనప్పుడు ఓన్గా అమ్మ వాళ్ళు పట్టినప్పుడు కొంచెం పై పైన చూసేదాన్ని, జాగ్రత్తగా చూసేదాన్ని కాదనమాట. కొంచెం ప్రాసెస్ తెలుసు అంతే, ఇలా సిమ్లో పెట్టడం అదంతా గమనించేదాన్ని కాదనమాట. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేయించి పచ్చడి పడుతూ ఉంటే పచ్చడి చండాలంగా ఉండేదన్నమాట, తినలేకపోయే వాళ్ళము. ఏదైనా ఎక్స్పీరియన్స్ని బట్టి మనం చేస్తూ ఉంటేనే మనకి ఆ పని వస్తుంది, ఆ పని గురించి ఒక అవగాహన వస్తూ ఉంటుంది. సో అప్పుడు తెలిసిందనమాట, చిన్న చిన్నగా ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, మెంతులు హైలో పెట్టినా ధనియాలు హైలో పెట్టినా కూడా మాడిపోతాయి అని. ఇంకా వేయించేసిన తర్వాత ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అండి మనం ఎండబెట్టుకున్నాం కదా, ఆ వాటిని కొంచెం కొంచెంగా తీసుకుని ఆయిల్లో వేయించుకుంటే ఇలా మనకి ఆలు ఫ్రై ఎలా ముక్క ఎంత మెత్తగా ఉడుకుతుందో అలా వేయించుకోవాలన్నమాట. ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు అయితే ఈజీగా పడుతుందండి. నేను ఒక పక్క వేయిస్తున్నాను. ఇంకా ఆ లోపు ఏంటి అంటే అత్తయ్య ఉప్పు కారము ఇంకా ధనియాలు జీలకర్ర అది మిక్సీ చేసి ఇచ్చేసాను అనమాట. అదంతా ఈక్వల్గా కొలుచుకుని పెట్టుకుంటున్నారు. సో ఉప్పు అయితే కొంచెం ఎక్కువ పడింది అనిపించిందండి నాకు పచ్చళ్ళలో, మీద అదంతా సరిపోయింది. మా వారైతే నేనైతే కొంచెమే అన్నాను, మా వారికి అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది ఉప్పు అని అన్నారు. సో కొంచెం చూసుకుని వేసుకుంటే ఉప్పు సరిపోతుందండి, ఉప్పు కారం కొంచెం చూసుకుని వేసుకోవాలి అంతే. ఇంకా ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత ఐషుని తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఇక పచ్చడి అది కలుపుకుంటూ ఉన్నాం అన్నమాట. మధ్యాహ్నం నుంచి అప్పటికే ఎండలు బాగా స్టార్ట్ అయిపోయాయండి. ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ ఉంటున్నాయి ఎండలు కూడా. అత్తే ఇంకా చాలా పచ్చళ్ళు పట్టుకుందాం అనుకున్నారు కానీ ఇంట్లో మేము అసలు చాలా తక్కువ అండి పచ్చళ్ళు తినేది. ఐషు ఎక్కువ తినేస్తూ ఉంటుంది, వెయిట్ చేస్తుందని పెద్దగా చేయము. అందుకని మా వారు తినరు, నేను తిన్ను. ఐషు కోసం అని చెప్పి మేమిద్దరం కొంచెం పచ్చళ్ళు తినటం మానేసామండి. తనకు వెయిట్ చేసేస్తుంది, తనకి ఇష్టమని రోజు తింటూ ఉంటుంది. అందుకని ఇంట్లో లేదనుకోండి తినదు కదా, ఎప్పుడన్నా తినాలనిపిస్తే కొంచెం తెచ్చుకు కొంచెం కొంచెంగా చేస్తాను, అప్పటికి అయిపోతుంది. అత్తయ్య పాపం టమాటా పచ్చడి పట్టుకుందాం, దబ్బకాయ, నిమ్మకాయ, నిమ్మకాయ కాదులేండి నారింజకాయ, ఇలా ఉసిరికాయ ఇలా అన్నారు, పట్టుకుందాం అనుకున్నారు. సో మేము మాకు వద్దులేండి, మీ వరకు పట్టుకుని తీసుకెళ్ళండి అత్తయ్య అనేసరికి, ఎందుకులే నాకు ఒక్కదానికి అన్ని పచ్చళ్ళు అని చెప్పి ఇలా ఉసిరికాయ పచ్చడి ఒక్కటే పట్టుకున్నారండి. ఇదంతా మనకి ఎంతెంత క్వాంటిటీలో కావాలో అంత కలిపేసుకున్న తర్వాత ఆయిల్ కూడా తీసుకొచ్చి వేసుకోవటమే అండి. నాకు కేజీ ఉసిరికాయలకి ముప్పావు కేజీ ఆయిల్ పట్టిందనమాట. అత్తయ్య ఆయిల్ కూడా కొంచెం గోరువెచ్చగా అయితే కాయమన్నారండి. కొంచెం కాచిన తర్వాత అది చల్లార్చి చల్లారిన తర్వాతే ఇలాగా మొత్తం ఈ పచ్చడిలో కలిపారు. ఇది ఒక రోజంతా కొంచెం దగ్గరగా ఒక దాంట్లో కలిపేసాము. ఒక రోజు తర్వాత కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. మళ్ళీ రెండో రోజు ఏంటంటే ఇంకొంచెం ఆయిల్ కాసుకుని మళ్ళీ వేసుకోవాలి చల్లారిన తర్వాత. అలా పట్టిందనమాట ముప్పావు కేజీ, మిగతా పావు కేజీ ఉండిపోయిందిలేండి. సో అప్పటికి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. అది కలుపుకుని పెట్టేసుకున్న తర్వాత ఇంకా అత్తయ్య గారి చీరలు ఏవైతే ఆరబెట్టేస్తానో వాటిని అయితే ఇలా మడత పెట్టేస్తున్నానండి. కాటన్ శారీస్ కదా, ఈజీగానే ఫోల్డ్ అయిపోతాయి. అత్తయ్య ఏంటంటే ఇస్త్రీ చేసే పని లేకుండా ఇలా దిండి కింద పెట్టేసుకుంటారనమాట చీరలు, ఈజీగా ఇస్త్రీ అయిపోతుందని. కాటన్ శారీసే కాబట్టి అండి మనకు రెండు మూడు గంటల్లో చక్కగా డ్రై అయిపోతాయి. అది గంజి పెట్టాం కాబట్టి ఆ రెండు మూడు గంటలు, లేకపోతే గంట గంటన్నరలో ఈజీగా డ్రై అయిపోతుందండి కాటన్ శారీ. ఇంక ఎన్ని మడత పెట్టేసేసుకుంటాను. నాకు ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది అనమాట అత్తయ్య ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ రొటీను. ఒక్కొక్కసారి కొంచెం వేరుగా ఉంటుంది. ఈరోజు పచ్చడి పట్టాను కాబట్టి ఈరోజు ఇలా ఉంది. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.